Welcome back to Swatantra Focus. Boycott Maldives ప్రస్తుతం భారత్లో మార్మోగుతున్న నినాదం ఇది. నిన్న మొన్నటి వరకు అందమైన బీచ్లకు వెళ్లాలనుకునే వారికి maldives ఒక స్వర్గధామంగా కనిపించేది. ఇప్పుడు పరిస్థితి మారింది. సుందరమైన బీచ్లు చూడాలంటే మన లక్షద్వీప్కు వెళ్ళండి అంటున్నారు సెలబ్రిటీలు. ఇదిలా ఉంటే తాజాగా పర్యాటక రంగంలో లక్షద్వీప్కు డిమాండ్ పెరిగింది.
మాల్దీవుల వివాదంతో దేశ ప్రజలందరి దృష్టి ఒక్కసారిగా లక్షద్వీప్ అందాలపై పడింది. సెలబ్రిటీల నుంచి సామాన్యుల వరకు boycott maldives నినాదాన్ని అందుకున్నారు. భవిష్యత్తులో భారతీయులెవరూ టూరిజం కోసం మాల్దీవులకు వెళ్లకూడదని ఎవరికి వారు తీర్మానించుకున్నారు. మాల్దీవుల వివాదం నేపథ్యంలో లక్షద్వీప్ పర్యాటకానికి కొత్త రెక్కలొచ్చాయి. ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల రెండో తేదీన లక్షద్వీప్లో పర్యటించారు. అప్పట్నుంచి సోషల్ మీడియాలో అత్యధికంగా సెర్చ్ చేసిన పదాల్లో లక్షద్వీప్ టాప్ పొజిషన్లో ఉంది. దాదాపు యాభై వేల మందికి పైగా యూజర్లు గూగుల్లో లక్షద్వీప్ విశేషాల కోసం వెతికారు. ఇదిలా ఉంటే గత నాలుగు రోజులుగా లక్షద్వీప్కు టూరిస్టుల తాకిడి పెరిగింది. అంతేకాదు, రాబోయే మూడు నెలల ట్రిప్ కోసం ఈ నాలుగు రోజుల్లోనే ఎంతో మంది బుకింగ్స్ చేసుకున్నారు. మరికొంతమంది ప్రస్తుతం ఇదే పని మీద ఉన్నారు. లక్షద్వీప్ కోసం దేశవ్యాప్తంగా ఏడు వేల కంటే ఎక్కువగా బుకింగ్స్ అందుకున్నారని All India Tour and Travel Operators Association కార్యదర్శి అజయ్ భల్లా పేర్కొన్నారు. పర్యాటకుల కోసం Lakshadweep tourism and sports department సన్నాహాలు ప్రారంభించింది. ప్రస్తుతం కేరళలోని కొచ్చి నుంచి మాత్రమే లక్షద్వీప్కు నేరుగా విమానాలు అందుబాటులో ఉన్నాయి. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో లక్షద్వీప్ను దేశంలోని మిగతా విమానాశ్రయాలతో నేరుగా అనుసంధానించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇదిలా ఉంటే లక్షద్వీప్ పర్యాటకానికి ప్రముఖ సినీ నటుడు అమితాబ్ బచ్చన్ కూడా మద్దతు పలికారు. గతంలో తాను లక్షద్వీప్ వెళ్లానని ట్వీట్ చేశారు. లక్షద్వీప్లోని అందమైన బీచ్లు తనను ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. లక్షద్వీప్ సొబగులకు తాను ఫిదా అయ్యానన్నారు. తన లక్షద్వీప్ అందమైన అనుభవాన్ని మాటల్లో వర్ణించలేనని ట్వీట్ చేశారు బిగ్ బి. లక్షద్వీప్ పర్యాటకానికి దేశవ్యాప్తంగా సెలబ్రిటీలు మద్దతు పలికారు. సచిన్ టెండూల్కర్, జాన్ అబ్రహాం, అక్షయ్ కుమార్, శ్రద్ధా కపూర్ లాంటి సినీ తారలు దేశీయ పర్యాటకానికి జై కొట్టారు. లక్షద్వీప్లో అందమైన బీచ్ల మధ్యలో ప్రధాని నరేంద్ర మోడీని చూడడం తనకు ఎంతో ఆనందాన్నిచ్చిందన్నారు సల్మాన్ ఖాన్. అద్భుతమైన ఆతిథ్యం కోసం ఎవరైనా లక్షద్వీప్కు వెళ్లాల్సిందేనని మరో సినీ ప్రముఖుడు జాన్ అబ్రహాం ట్వీట్ చేశారు. ఇదిలా ఉంటే సుందరమైన లక్షద్వీప్ బీచ్ల అందాలు చూడడానికి ఈ ఏడాది తాను అక్కడికి వెళ్తున్నట్లు సినీ నటి శ్రద్ధా కపూర్ పేర్కొన్నారు. మాల్దీవుల వివాదంపై కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నేత కిషన్ రెడ్డి స్పందించారు. పర్యాటకానికి లక్షద్వీప్ అన్ని విధాలా ఉత్తమం అన్నారు. దేశ ప్రజలందరూ లక్షద్వీప్ను సందర్శించాలని కోరారు. లక్షద్వీప్లో భారీ పర్యాటక అవకాశాలున్నందున దేశ ప్రజలందరూ లక్షద్వీప్ను సందర్శించాలని పిలుపునిచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన నేపథ్యంలో లక్షద్వీప్కు టూరిజం పరంగా డిమాండ్ పెరిగిందన్నారు కిషన్ రెడ్డి. కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్ అతి త్వరలో దేశంలోనే అతిపెద్ద టూరిస్టు హబ్ అవుతుందని కిషన్ రెడ్డి జోస్యం చెప్పారు. లక్షద్వీప్ పర్యాటకానికి ప్రజలే అంబాసిడర్లుగా మారాలన్నారు కిషన్ రెడ్డి.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.